శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం guarantee. Guruji phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ కల నెరవేరాలంటే ఒక్క నిమిషం వినుబిడ్డా. ఇది వినేలోపే నీకు శుభవార్త అందుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు ఏవైతే ఇబ్బందులను అనుభవించావో ఆ ఇబ్బందులన్నీ కూడా నీ నుంచి నేను దూరం చేస్తాను బిడ్డ. నువ్వు ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్లుగానే నా షిరిడీకి రాబోతున్నావు. ఇక సంతోషమైన తల్లి, నువ్వు ఎన్నాళ్ళుగో ఇదే కదా కోరుకున్నావు. షిరిడీ ప్రవేశం నీకు జరగబోతుందమ్మా. నువ్వు షిరిడీకి వచ్చి నన్ను దర్శనం చేస్తూనే మహా ఆనందం పొందుతావు. నువ్వు నన్ను దర్శనం పొందినప్పుడు నిన్ను ఏదో ఒక రూపంలో తప్పకుండా నేను పలకరిస్తాను. నీకున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి ఒక మంచి దారిని ఏర్పాటు చేయబోతున్నాను తల్లి. ఇది నిజం. నీ సాయి మాటలు పూర్తిగా ఎటువంటి అబద్ధం లేదు. నువ్వు ఏదైతే నిజమని నమ్ముతావో అదే నీకు తారసపడుతుంది బిడ్డ. కాబట్టి నీ మనసులో ఉన్న నమ్మకాలను, అలాగే నీ మనసులో ఉన్నటువంటి భక్తి ఎప్పుడైతే పెంచుకొని నీ మనసు నిండా ఉంచుకుంటావో అప్పుడు ఏదైనా సరే నమ్మకంగానే కనిపిస్తుంది. ఈరోజు ఈ సందేశం నీ కంట పడిందంటే నీకున్నటువంటి కష్టాలన్నీ, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయని అర్థం తల్లి. ఇదొక సంకేతం. కేవలం కొన్ని రోజుల్లోనే అన్ని రకాల యోగ్యమైనటువంటి ఒక గొప్ప జీవితాన్ని నీకు నీ సాయినాథుడు అందించబోతున్నాడు తల్లి. నువ్వు ఒక పనిని ప్రారంభిస్తున్నావు. ఆ పనిని ప్రారంభిస్తున్నప్పుడు నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా ఆ పని నువ్వు చెయ్యలేవు చెయ్యలేవు అని అంటూ నిన్ను వెనక్కి లాగుతూ ఉన్నారు. నువ్వు కష్టపడుతూ ఉండు బిడ్డా, నీకు ఫలితం తప్పకుండా నేను అందిస్తాను. ఆ బాధ్యతంతా కూడా నాది. నీకున్నటువంటి కష్టాలన్నీ మటుమాయం చేస్తాను. నీ బంగారు కుటుంబంతో నువ్వు సంతోషంగా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఎల్లప్పుడూ కూడా మంచి గొప్ప మనసుతో జీవించబోతున్నావు. నీకు షిరిడీ రావాలని నీ మనసులో ఎన్నో రోజులుగా ఒక మంచి ఆలోచన ఉంది. ఆ ఆలోచన ఇప్పుడు కాదని అంటావా చెప్పు? నువ్వు అనుకోవాలి, కానీ ఏదైనా సరే సిద్ధింపచేసే గొప్ప గురువు నేనుండగా నువ్వు ఆలోచించాల బిడ్డా.
కాకపోతే ఇప్పటి వరకు నిన్ను బాధించిన క్షణాలు కానీ రోజులు కానీ ఎప్పుడు కూడా నీ జీవితంలో తారసపడవని, నువ్వు కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. జీవితంలో నీకు గొప్ప యోగం కనబడుతుంది. అదృష్టాన్ని నీకు కలిసి వస్తుంది. గొప్ప అదృష్టాన్ని అనుగ్రహాన్ని కల్పించబోతున్నానమ్మా. నువ్వు ఎంతో సంతోషంగా ఎటువంటి భయం లేకుండా ఆనందంతో షిరిడీకి వస్తావు. మీ కుటుంబం మొత్తం కూడా ఆనందంగా షిరిడీ ప్రయాణం చేస్తారు బిడ్డ. నన్ను దర్శించుకుని నా ఆశీస్సులు పొంది తిరిగి మరలా క్షేమంగా ఇంటికి చేరుకుంటారు. ఇక ఆ తర్వాత నుంచి మీ జీవితం ఏ విధంగా మలుపు తిరుగుతుందో, నీ జీవితం అనేది, నీ దశ అనేది ఏ విధంగా అంటే నువ్వు ఊహించనే ఊహించవు బిడ్డ. షిరిడీకి వస్తేనా నా జీవితం మారుతుందా బాబా అని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. నీ జీవితం తప్పకుండా మార్పు చెందుతుంది. కాబట్టి ఒక్కసారి ఈ సాయినాథుణ్ణి దర్శించుకోమని అంటున్నాను. నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. నీ నీలో వచ్చినటువంటి ఆలోచనలు నేను పూర్తి చేయాలనే భావనని షిరిడీకి రప్పించుకుంటున్నాను. షిరిడీ ప్రవేశం అనేది ఏ భక్తుడికైనా సరే సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. నువ్వు ఒక పని సాధించిన తర్వాతే, అందులో నువ్వు బాగా విజయం పొందిన తర్వాతే వాళ్ళంతట వాళ్ళే నీ దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఎవరితో కూడా నీ మనసులో ఉన్న పనిని ఎవరితో కూడా చర్చించవద్దమ్మా. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండు. భగవంతుడిని నమ్మావు కదా, నీకు వచ్చేటటువంటి అవకాశాలు కూడా అలాగే రాబోతున్న నీ భగవంతుడు మొత్తం కూడా చూసుకుంటాడు. భగవంతుడిని నమ్మిన వారు ఎవ్వరు కూడా మునిగిపోలేదమ్మా. మునిగిపోయేవారిని సైతం ఆ భగవంతుడు లేపుతాడు. కాబట్టి నువ్వు తప్పకుండా ఆ భగవంతుడి పైన భారం వేసి సంతోషంగా ఉండు బిడ్డా. నేనెప్పుడు కూడా నీ పక్కనే ఉంటాను. అలాగే నువ్వు కోరుకున్నటువంటి సమయంలో నీ చెయ్యూతనందించి పైకి లేపి మరీ నీకు అండగా ఉంటాను తల్లి. నీకు కష్టం వస్తే ఓదారుస్తాను. నీకు మంచి మంచి అవకాశాలని అందిస్తాను తల్లి. ఎప్పుడు కూడా ఒక కంట నిన్ను కనిపెట్టుకుని ఉంటూ నిన్ను రక్షణ కవచంలా ప్రతి క్షణం కూడా కాపాడుకుంటూనే ఉంటాను. అలాగే తల్లి, దేని గురించి కూడా భయపడవద్దు. గతంలో జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. మానవ జన్మ అనేది అనేక బాధలతో కూడి ఉంటుంది కాబట్టి భగవంతుని యొక్క నామాన్ని నిత్యం జపిస్తూ ఉండు. ప్రతి కష్టాన్ని ఇప్పటి వరకు ఓర్పుతో భరిస్తూ వచ్చావు కదా, అది నిజంగా చాలా గొప్ప విషయం బిడ్డ. ఆ భగవంతుడే మానవుడిగా పుట్టినా కూడా ఆయనకు బాధలనేవి తప్పలేదు కాబట్టి మానవ మాతృలైన మనమెంత చెప్పు, నీ బాధలు నీ కష్టాలు ఎంత చెప్పు బిడ్డా, అనువంత. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఓర్పుగా సహనంతో భరించాలి. నాకు ఎన్ని కష్టాలు వచ్చినా నన్ను ఏమీ చేయలేవు అని ధైర్యంతో ఉండాలి బిడ్డ. అంతేగాని ఏదో అన్నారని బాధపడిపోతూ భయపడిపోతూ నీలో నువ్వే దుఃఖిస్తూ నిరాశ పొందుతూ ఉంటే నీ మానసిక ఆరోగ్యం అనేది దెబ్బతింటుందమ్మా. కాబట్టి ఒక తండ్రిగా ప్రేమతో నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా ఆలోచించవద్దు. ఎలాంటి చెడు ఆలోచనలు కూడా నీ మనసులో పెట్టుకోవద్దు.
నువ్విప్పుడు బాగా చదువుకున్నావు బిడ్డ. ఆ చదువుకు తగ్గ ఉద్యోగం రాలేదని ఎంతో బాధపడుతున్నావు. మానసికంగా ఎంతో వేదన చెందుతున్నావు. బయటకు వస్తే ఇరుగు పొరుగు వారు, బంధువులు ఏమైనా అంటారేమో అని ఖాళీగా ఉన్నావని ఎగతాళి చేస్తూ, హేళన చేస్తూ, అవమానిస్తూ ఉంటారని భయపడుతూ ఇంటిలోనే ఉండిపోతున్నావు బిడ్డ. నిరాశపడుతూ దిగులుతో ఉండిపోతున్నావు. అలా ఎప్పుడూ కూడా దిగులు పడద్దమ్మా. ఎప్పుడూ నీ చదువుకు తగ్గ ఉద్యోగం తప్పకుండా వస్తుంది. తప్పకుండా ఒక్కసారి ప్రయత్నించి చూడు. నువ్వు ఉద్యోగానికని బయటికి వెళ్ళేటప్పుడు నా విభూతిని నీ నుదుట ధరించి నా నామస్మరణం చేసుకుంటూ వెళ్ళు. నీకు అంతా మంచి జరుగుతుంది. నీకు ఎటువంటి ఉద్యోగం నువ్వు కావాలని అనుకున్నావో ఆలస్యమైనా సరే అంతకు మించి మంచి ఉద్యోగం, మంచి గొప్ప జీవితం నువ్వు పొందుతావు బిడ్డ. అందుకోసమే ఏదైనా ఒక మంచి జరిగినప్పుడు కాస్త ఆలస్యమవుతుందని నువ్వు గమనించుకొని నీ మనసుకు నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. నీ కుటుంబానికి కూడా నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. నేను ఎలాగైనా నా చదువుకు తగ్గ ఉద్యోగం నేను సాధిస్తానని నువ్వు ధైర్యంగా ఉండి నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా చెప్తూ ఉండు. అలా ఉంటేనే నువ్వు జీవితంలో ఏదైనా సాధించగలవు బిడ్డ. ఎప్పుడు కూడా అనుకునేవారే అనుకుంటారు. ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ భయపడిపోతూ ఇంట్లో అలా ఉండిపోకు బిడ్డ. ఖచ్చితంగా ఏదైనా సరే ప్రయత్నిస్తూ ఉండు, శ్రమిస్తూ ఉండు. నీ శ్రమకు తగ్గ ప్రతిఫలం నేను తప్పకుండా అందిస్తాను. ఇన్నాళ్ళు నీ జీవితాన్ని ఎలా ఉంటే బాగుంటుందని కలలు కన్నావో అలా నీ జీవితాన్ని నెరవేరే సమయం అనేది వచ్చింది బిడ్డ. నీ జీవితాన్ని అలా మలుపు తిప్పే బాధ్యత కూడా నీ సాయి తండ్రిది. కాబట్టి ఎప్పుడు కూడా ఓర్పుతో సహనంతో ఉండగలిగితే మంచి రోజులు, మంచి జీవితాన్ని అనుభవిస్తావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.